Vijayanagaram జిల్లా బొబ్బిలిలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఐపీఎస్ ఆదేశాలతో S P Vakul Jindal mega medical camp ఏర్పాటు చేశారు. వైద్య సౌకర్యాలు లేని పదమూడు గిరిజన గ్రామాలకు వైద్యం అందించాలని ఎరుకొందర వలస గ్రామంలో వైద్య శిబిరం నిర్వహించామన్నారు. గిరిజన గ్రామాల మహిళలు, పిల్లలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు అందించారు.
Women's day March eighth సందర్భంగా S P sir Shri Vakul Jindal I P S sir ఆదేశాల మేరకు మనకి ఉమెన్స్ ఎంపవర్మెంట్ వీక్ జరుగుతుంది. ఫస్ట్ మార్చ్ నుంచి సెవెంత్ మార్చ్ వరకు ప్రతిరోజు ఏదో ఒక ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ లా కోసం లైక్ ఓపెన్ హౌస్ కానీ, ఎలక్యూషన్ స్కూల్స్లో కానీ, medical camp ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఎంచుకున్నాము. అదేవిధంగా ఇవాళ మేము మెగా medical camp కండక్ట్ చేస్తున్నాము. మెడి ఎంపీపీ స్కూల్ ఎరకందొర వలస అనే విలేజ్ని ఎంచుకున్నాము. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న థర్టీన్ ట్రైబల్ విలేజెస్ని ఎంచుకోగల ఎంచుకున్నాము. ఎందుకంటే ఇక్కడ మినిమం మెడికల్ ఫెసిలిటీ అనేది వీళ్ళకి అందుబాటులో లేదు. సో వీళ్ళు మోస్ట్ ప్రయారిటీ సెక్షన్ లాగా పోలీస్ వారు ఐడెంటిఫై చేశారు. సో ఇదే విధంగా అక్కడ వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఆటోస్ అరేంజ్ చేశారు. ఆటోస్లో వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్ నుంచి ఇక్కడికి వస్తారు. అండ్ ఈవెన్ ఫుడ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. The vitals check చేస్తున్నారు, థైరాయిడ్ టెస్ట్, ప్యాప్స్మియర్ అంటే మనకి క్యాన్సర్ డయాగ్నోసిస్ టెస్ట్లు జరుగుతున్నాయి. తర్వాత breast screening test, breast cancer screening టెస్ట్లు చేస్తున్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ పీడియాట్రిషియన్ కూడా అవైలబుల్ ఉన్నారు చిన్నపిల్లలకి ఏదైనా సమస్యలు ఉన్నా. సో ఈ ఈ ఎంటైర్ ప్రోగ్రామ్కి మనకి సహకరించిన Queens N R I hospital and Omega hospitals and G H government doctors అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా హృదయపూర్వక ధన్యవా ధన్యవాదాలు తెలుపుకుంటూ అండ్ హ్యాపీ.